Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, యెహోవా కొరకు ఎదురుచూచువారు నూతన బలం పొందుదురు. యెషయా గ్రంథం నలభై అధ్యాయం ముప్పై ఒకటో వచనం. నిజంగా ఈ లోకంలో దేని కొరకని ఎదురు చూస్తే నిరుత్సాహం వస్తుంది, బలహీనం అవుతాం, ఎన్నో ప్రతికూల పరిస్థితులు ఎదురవుతాయి. కానీ ఒక్క విషయం ఏంటంటే, దేవుని కొరకు ఎవరైతే ఎదురు చూస్తారో వాళ్ళు నూతన బలం పొందుకుంటారంట. చాలా అద్భుతమైనటువంటి విషయం ఇందులో దాగి ఉన్నది. ఎక్కడైనా సరే మనం విషయంలో ఏది దేని కొరకు ఎదురు చూసినా ఎదురు చూసుకొలిది పాత పడిపోతుంది, ఎదురు చూసుకొలిది సహనం కోల్పోతాం, ఎదురు చూసుకొలిది నిరుత్సాహం వస్తుంది. కానీ దేవుని కొరకు ఎదురు చూసినట్లయితే నూతన బలం వస్తుందంట. కాబట్టి మీ సమస్యలను పక్కన పెట్టి దేవుని వైపు చూడండి, నూతన బలం పొందుకుంటారు. స్తోత్రం దేవా, నీ కొరకు ఎదురు చూసే వారందరూ నూతన బలం పొందుకుంటారు. ఎవరు డిసప్పాయింట్మెంట్ అవరు, డిస్కరేజ్మెంట్ అవరు. ఈ వాగ్దానం ద్వారా మాట్లాడినందుకు వందనం చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని నమ్మ పరమ తండ్రి, ఆమేన్.